రైతు ప్రయోజనాల కోసమే ప్రభుత్వం పొలం పిలుస్తుంది కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు.
గోపి కొద్దిగా వెనక్కి రండి. వెనక్కి జరగాయా?
నాలుగు సార్లు.
ఇంకా ప్రతి మంగళ బుధవారం ప్రతిసారి కూడా ఉంటుంది. ఉదయం ఒక విలేజ్, సాయంత్రం ఒక విలేజ్, ఆ చొప్పున ఉంటుంది.
Sir please.
అన్నా ఇటండి, వెనక్కి రండి, వాళ్ళ పిల్లలు కనపట్లేదంట.
బాయ్ ఇట్లా.
వెనక్కి రండి కొద్దిగా. వెనక్కి రా, వెనక్కి రా.
ఒక ఫోటో చూడండి సార్. సార్ అందరూ ఒక్కసారి ఒక ఫోటో.
అమ్మాయిలే బాగా షార్ప్గా చదువుతూ ఉన్నారు అబ్బాయిల కన్నా కూడా. మరి అబ్బాయిలు కూడా అమ్మాయిలకు పోటీ పడి చదువుకోవాలి. మరి మగజాతి పౌరుషాన్ని కూడా నిలబెట్టాల్సిన మీరు. అమ్మాయిలు అన్నిట్లో కూడా అప్పర్ హ్యాండ్గా ఉంటున్నారు. మీరు మిగతా అవగేషన్స్కు దూరంగా ఉండి ఆడపిల్లలతో పోటీ పడి చదువుకోవాలని చెప్పి, ఒకప్పుడు మగపిల్లలతో పోటీగా ఆడపిల్లలు చదివేవాళ్ళు, ఈరోజు ఆడపిల్లలతో పోటీగా మగపిల్లలు చదవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి పిల్లలందరూ కూడా మన కుటుంబం, తల్లిదండ్రులు పరిస్థితుల్ని అర్థం చేసుకొని మంచిగా చదువుకొని ముందుకే రావాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ మీ అందరికీ శుభాశీస్సులు అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.